మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత, పులివెందుల శాసనసభ్యులు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మాట్లాడుతూ ఒక కామెంట్ చేశాడు. ఆ కామెంట్ ఏంటంటే, నా దేశం గురించి, హిందుత్వాన్ని గురించి ఆయన అవమానకరంగా మాట్లాడటం. ఇది ఆయన ఏ ఉద్దేశంతో, ఏ ఆలోచనతోటి, ఏ అహంభావంతో, ఏ అహంకారంతో ఆయన మాట్లాడాడు అనేటువంటి దాన్ని మనము తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ఆయన సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా ఆయన మీద ఉంది. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు దేశం గురించి, హిందుత్వం గురించి మాట్లాడినటువంటి బైట్ని ఒక్కసారి ప్లే చేయండి.
ఇదెక్కడ హిందూయిజం, ఇదెక్కడ ధర్మమో నాకు అర్థం కావడం. A person visiting the temple needs to disclose his religion before he is permitted to enter the temple. What kind of a secular country are we living in? ఇదెక్కడ హిందుత్వం అండి, ఇదెక్కడ హిందూయిజం అండి?
భారతదేశంలో పుట్టి భారతీయుడిగా ఉండి ఏ ప్రపంచంలో ఏ దేశం వెళ్ళినా కూడా.
అదే ఇదేంటి, ఇది ఎక్కడ హిందుత్వం అంటావు అంటే ఈ దేశాన్ని ప్రశ్నిస్తున్నావు, ఇదేం దేశం అంటావు, ఇదేంటి, ఎక్కడున్నావు నువ్వు? భారతదేశంలో 150 కోట్ల మంది జనాభాలో నువ్వు ఒకడివి. నా దేశాన్ని ఇక్కడ ఉంటూ నువ్వు అవమానించటం ఏంటి? సర్వసత్తాక సార్వభౌమ ప్రజాస్వామ్య లౌకిక గణతంత్ర దేశమైనటువంటి ఈ దేశాన్ని నువ్వు అవమానించటం ఏంటి? నిన్ను ముఖ్యమంత్రిని చేసినందుకు ఈ దేశాన్ని, హిందుత్వాన్ని అవమానిస్తున్నావా? లేక నువ్వు 17 కేసులు, సిబిఐ కేసులు, ఈడీ కేసులు ఉన్నా కానీ నువ్వు ఇంతటి నోరాలు అభియోగాలు ఉన్నప్పటికీ కూడా నిన్ను ఈ దేశం భరిస్తుంది కావున నువ్వు ఈ దేశాన్ని, హిందుత్వాన్ని అవమానిస్తున్నావా? అంటే ఏంటి? ఏ విధమైనటువంటి కామెంట్స్ చేస్తున్నారు, ఏ విధమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు? దేశంలో ఉంటూ ఒక హిందుత్వాన్ని గురించి ఇదేమి హిందుత్వం, ఇదేమి దేశం అనే విధంగా నువ్వు మాట్లాడటం అని అంటే నిజంగా ఇది నిజంగా ప్రజలు చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అంశం. సరే, రాజకీయాలకి ఏ విధంగా మాట్లాడుకున్నా దాంట్లో ఇబ్బంది ఉండదు, కానీ దేశం గురించి మాట్లాడితే మాత్రం ఉపేక్షించేటువంటి పరిస్థితిలో ఎవరూ లేరు.
ఎందుకు ఉపేక్షించరు అని అంటే 150 కోట్ల జనాభా కలిగినటువంటి ఈ భారతదేశం, ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగినటువంటి భారతదేశం, అన్ని మతాలు అన్ని కులాలు కలిగినటువంటి ఈ దేశంలో 29 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలు, అనేక భాషలు అన్నీ సమ్మేళనమైనటువంటి ఈ దేశం గురించి ఎంతటి అవమానకరంగా మాట్లాడతారు అంటే ఏమీ చెయ్యలేదు మిమ్మల్ని అనేటువంటి ఒక అహంభావంతో కూడినటువంటి అంశమా? ఆ రకంగా మీరు ప్రశ్నిస్తారా? అదే ఇంకొక దేశంలో ఇంకొక పరిస్థితుల్లో ఈ రకంగా మాట్లాడేటువంటి ఉంటుందా? కానీ అలా మాట్లాడినా కూడా ఈ దేశం మీ మీద చర్యలు తీసుకోలేకపోతుంది అని అంటే ఇక్కడ ఉన్నటువంటి ఆ చట్టాలు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాస్వామ్యం అనేటువంటి దాని వలనే మీరు ఇంకా కూడా అటువంటి కామెంట్లు చేయగలుగుతున్నారు. మరి అలాంటి అసలు ఏ విధమైనటువంటి అంశంతో ఆయన ఆ విధంగా మాట్లాడాడో తెలియదు. కానీ మరి 39 లక్షల చదరపు కిలోమీటర్లు కలిగినటువంటి 7 స్థానంలో ఉన్నటువంటి దేశం, మరి అలాంటి దేశం గురించి, హిందుత్వం గురించి ఆయన మాట్లాడినటువంటి చూస్తే నిజంగా చాలా ఎందుకో ఆయన విధానాలు, ఆయన ఆలోచనలు ప్రజలు అసహించుకునే విధంగా ఉన్నాయి. ఇప్పటి వరకు ఆయన రాజకీయపరమైనటువంటి అంశాల గురించే మాట్లాడారు. ఇప్పుడు ఇదేమి హిందుత్వం, ఇదేమి దేశం అని ప్రశ్నిస్తుంటే అంటే ఆయన ఎంటైర్గా హిందుత్వాన్ని ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి, ఎంటైర్గా హిందువులను అవమానిస్తున్నటువంటి పరిస్థితి, ఎంటైర్గా దేశాన్ని కూడా అవమానించే విధంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితికి ఆయన
మొత్తాన్ని భూతుడయ్యాడు, కారణభూతుడయ్యాడు.
కారణభూతుడయ్యాడు.
Yes sir,
ఎందుకు ఆ విధమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నారంటే ఆయన తప్పులేదు. ఆయన క్రిస్టియానిటీని అందరూ గౌరవిస్తారు, క్రిస్టియానిటీ పట్ల అందరికీ కూడా మమకారం ఉంటుంది, అభిమానం ఉంటుంది. వాళ్ళ ఆలోచనలు వాళ్ళవి, ఇంకోరు ఆలోచనలు ఇంకోరు. అంతేగాని ఒక హిందూ క్రిస్టియానిటీని అలా అనటం తప్పే, ఒక క్రిస్టియానిటీ వ్యక్తి హిందుత్వాన్ని అనటము తప్పే.
తప్పు. ఎస్,
ఎందుకనంటే మనం అన్ని మతాలని గౌరవించేటువంటి సాంప్రదాయం. ఒక మాజీ ముఖ్యమంత్రిగా, ఒక పార్టీ అధినేతగా ఉండి ఈ రకమైనటువంటి భాషను వాడారు అని అంటే నిజంగా అది అవమానకరంగా మొత్తం దేశాన్ని, దేశంలో ఉన్నటువంటి ప్రజలని, దేశంలో ఉన్నటువంటి చట్టాలని, దేశంలో ఉన్నటువంటి 150 కోట్ల మంది ప్రజానీకాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అవమానించినట్లుగా మనే భావించాల్సినటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. ఆయన ఉద్దేశం, ఆయన ఆలోచనలు అంటే ఇది ఎవరిని పొగుడుతున్నారు? ఆయన ఎవరిని పొగుడుతున్నారు? ఎక్కడా క్రిస్టియన్స్ని ఎక్కడా కూడా గుడుల్లోకి రావద్దు అని అనలేదే.
అనలేదండి.
క్రిస్టియానిటీ తీసుకున్నటువంటి ఎవరిని గుడిలోకి రావద్దు, డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళమనేటువంటి ఒక చట్టం, అదొక సాంప్రదాయం. దానిని గౌరవించమని అడిగితే ఆయన ఎంతటి ఈ వ్యాఖ్యకి ఆయన తెరదీశాడు, ఎంతటి వ్యాఖ్యని ఆయన మాట్లాడాడు అనేటువంటి చూస్తే నిజంగా ఇది చాలా అవమానకరంగా, చాలా కోపంగా ఉన్నటువంటి పరిస్థితి. ఇది నా దేశం, ఇది నా దేశం, ఇది నా అఖండ భారతదేశం, నేను భారతదేశ పౌరుణ్ణి, నా ఒక్కడి బాధ కాదు ఇది. నిజంగా ఆయన మాట్లాడింది వింటే ఆయన అంటే నేను మనం గమనించలేకపోయాం. ఆయన మాట్లాడినటువంటి దాంట్లో ఆ భాషలో చాలా అర్థాన్ని ఆయన తీసుకొచ్చారు. చాలా ఒక రకమైనటువంటి భావాన్ని ప్రజల మీద రుద్దేటువంటి ప్రయత్నాన్ని ఆయన చేశారనేటువంటిది కూడా స్పష్టంగా కనపడుతుంది.
అంటే ఆయన చేసిన వ్యాఖ్యలు అహంకారంతో కూడుకుని ఉన్నాయి అని అనుకోవచ్చా అండి? అంటే డిక్లరేషన్ అడిగిన దానికి డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా
అంటే ఈ దేశం నన్ను ఏమీ చెయ్యదు, 17 కేసుల్లో సిబిఐడి కేసుల్లో ఉన్న వ్యక్తి 10 సంవత్సరాలుగా కోర్టుకి, 6 సంవత్సరాలుగా కోర్టుకు కూడా హాజరు కానటువంటి వ్యక్తి ఉన్నటువంటి పరిస్థితి ఉంటే చట్టాలు ఉన్నటువంటి ఒక లొసుగులను అడ్డం పెట్టుకొని ఆయన ఆ విధంగా ఉండి ఇప్పుడు దేశం గురించి, దేశం హిందుత్వం గురించి మాట్లాడుతున్నారంటే అర్థం చేసుకోవచ్చు. ఆయనకి చట్టాల పట్ల గౌరవం లేదు, దేశం పట్ల గౌరవం లేదు, హిందుత్వం పట్ల, మతాల పట్ల గౌరవం లేదు, ప్రజల పట్ల గౌరవం లేదు.
యా, మతాల పట్ల గౌరవం లేదు.
అంతటి గౌరవం లేకుండా ఆయన మాట్లాడుతున్నా కానీ ఇంకా దీనిపైన ప్రజలు రెస్పాండ్ అవ్వాల్సినటువంటి బాధ్యత, ప్రభుత్వాలు కూడా దీనిపైన కఠినంగా ఆయన నేను నా డిమాండ్ ఆయన దేశం గురించి, హిందుత్వం గురించి కామెంట్ చేశారు కాబట్టి ఆయన క్షమాపణలో చెప్పాలి.
యా
దేశ ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలి. దేశంలో ఉన్నటువంటి 150 కోట్ల మంది ప్రజానీకానికి హిందుత్వాన్ని అవమానించినందుకు క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన గనక క్షమాపణలు చెప్పకపోతే ఆయనని దేశ బహిష్కరణ చేయాల్సినటువంటి పరిస్థితి కూడా, దానిపైన కూడా ప్రభుత్వాలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఒక ప్రాంతానికి సంబంధించిన అంశం కాదు, దేశానికి సంబంధించిన అంశం. అంటే ఈ రేపు భవిష్యత్తులో ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక మాజీ ముఖ్యమంత్రి కుమారుడు, ఈ ఒక పార్టీ అధినేతే ఇటువంటి కామెంట్స్ చేసిన తర్వాత భవిష్యత్తులో ఉండేటువంటి వాళ్ళు ఇంకా ఏమైనా ఎటువంటి కామెంట్స్ అయినా చేయొచ్చు, ఎటువంటి అంశాలనైనా లేవనెత్తవచ్చు, అంతేవిధంగా ఎలాంటి పదజాలాన్నైనా ఉపయోగించవచ్చు.
యా
ఒకసారి ఒక అంశం విషయంలో ఇది చిన్నదే కదా ఈ ముళ్ళు అని చెప్పని వదిలేస్తే అది కాలంతా తినేస్తుంది.
అలాగే ఒక మాటే కదా దేశం గురించి మాట్లాడింది, హిందుత్వం గురించి మాట్లాడిందని వదిలేస్తే దేశంలో ఇలాంటి వ్యక్తులు ప్రబలిపోయి మొత్తం దేశాన్ని సర్వనాశనం చేసేటువంటి పరిస్థితి తయారవుతుంది. అందుకని ఎటువంటి పరిస్థితుల్లో కూడా మరి ఆయన అటువంటి కామెంట్స్ చేసిన దానికి ఖచ్చితంగా ఆయన దేశ ప్రజలని, దేశాన్ని కూడా క్షమాపణ కోరాల్సినటువంటి అవసరం ఉంది. దానిపైన ఖచ్చితంగా అటువంటి రెస్పాండ్ కావాలి. ఇక.